Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిస్కెట్ చాక్లెట్ ఐస్ క్రీమ్ అండి. ఇది పిల్లలకేంటి పెద్దలకేంటి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినా కూడా రెడీ చేసి పెట్టచ్చు. అసలు ఇంత మంచి రెసిపీ ఇంత బాగుంటుందంటే ఇంక రోజు ఇదే తింటారండి, అంత బాగుంది. ఎప్పుడు బిస్కెట్లు అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇది ఎలాగో చూద్దామండి. ముందుగా లీటర్ పాలు తీసుకున్నానండి. లీటర్ పాలు బాగా మరిగేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు మిల్క్ బిస్కెట్ ప్యాకెట్లు 3 తీసుకున్నానండి. 3 ఈ పాలల్లో వేసుకోవాలి. ఈ వేడి వేడి పాలల్లో వేయడం వల్ల అవి మెత్తగా క్రీమీలాగా అయిపోతాయండి. అలా అయ్యేలాగా గరిటెతోటి బాగా కలుపుకోవాలి. మిల్క్ బిస్కెట్ల వల్ల ఐస్ క్రీమ్కి ఇంకా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని మిల్క్ బిస్కెట్లు తీసుకున్నాము. ఇప్పుడు ఇవి బాగా మెత్తగా అయ్యే వరకు పాలల్లో క్రీమీలాగా ఉంచుకోవాలండి. గరిటెతో కలుపుకుంటూ ఉంటే అవి బాగా పీల్చుకుని బాగా మెత్తగా అయిపోతాయి క్రీమీలాగా. అంతవరకు ఈ వేడి వేడి పాలల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పాలు కొంచెం చల్లారే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు బాగా చల్లారేంత వరకు ఉంచుకున్నాక వేడివేడిగా మిక్సీ వేయలేం కాబట్టి బాగా చల్లారిపోవాలి. అంత చల్లారిపోయేంత వరకు ఉంచుకోవాలి. కానీ ఇవి ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు ఇలాంటి ఐస్ క్రీమ్ మనం ఇలా సొంతంగా తయారు చేసుకుంటే మనకి చాలా నచ్చేస్తుంది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం పొడి వేసుకున్నానండి. ఒకవేళ బెల్లం పౌడర్ వేసుకోకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్లు మిల్క్ మేడ్ వేసుకున్నాను. క్రీమ్ చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్లో, అందుకని వేసాను. ఇప్పుడు 2 డైరీ మిల్క్ చాక్లెట్స్ ముక్కలు చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న వాటిని ఇప్పుడు ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకున్నానండి. వెనీలా ఎసెన్స్ వల్ల ఇంకా చాక్లెట్ ఫ్లేవర్ ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. అందుకని వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకొని, ముందే పాలల్లో కానీ బెల్లం వేసేస్తే పాలు కానీ విరిగిపోతాయేమో అనుకుంటాము, కానీ కాదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇవన్నీ వేసుకోవాలి, ఆ వేడికి సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇది వేసుకొని చాలా మెత్తగా స్మూతీగా అయ్యేలాగా మిక్సీ వేసుకోవాలండి. ఒకవేళ ఎక్కువ ఉంటే 2 సార్లకి వేసుకోవాలి, తక్కువ ఉంటే ఒకసారికి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు చాలా స్మూతీగా అయ్యేలాగా వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉందో, మంచి క్రీమీలాగా చాలా స్మూతీగా అయిందండి. మరి ఐస్ క్రీమ్కి ఇలాగే ఉండాలి, అంటే ఏమీ చిన్న చిన్న ముక్కల కింద లేకుండా ఇలా వేసుకోవాలి. అప్పుడే తినేటప్పుడు చాలా క్రీమీగా ఇంకా తినాలనిపిస్తుంది, అంత గొప్ప టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు పాల మీద మేగడ ఉంటుంది కదండి, అది సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇది మేగడంతా వేసేసుకోవాలి. పాలు చిక్కగా ఉంటే మేగడైతే చాలా బాగా వస్తుంది కాబట్టి అంత మేగడ వచ్చింది. ఇప్పుడు ఇదంతా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకొని ఇది మళ్ళీ మనం ఇంకొక బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకొని ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో ఇది వేసుకోవాలి. అయితే ఇది చాలా ఎక్కువ క్రీమే వచ్చిందండి. ఇది చిన్న బౌలు, నేను చేసిన గిన్నెలోనే ఉంచేసాను. కొంచెం ఇది ఉంచడానికి ఈ బౌల్లో వేసాను. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్నాక ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని నైట్ పెట్టుకుంటే మార్నింగ్ అయిపోతుంది. లేదు ఒక 4-5 అవర్స్లో అయిపోతుందంటే మనం కొంచెం ఫాస్ట్ పెట్టుకోవడమే. ఇప్పుడు ఇదిగో నేను చూపించే విధంగా అండి, ఇలా మంచి గట్టిగా ఇలా అయింది. ఇందాక గిన్నెలోనే ఉంచానన్నాను కదండి, అది అలా కేక్లా అయింది. అది కూడా కట్ చేసేసాను. ఇది కూడా ఇలాగా బాగుంది, చాక్లెట్ లాగా. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. కట్ చేసి అప్పటికప్పటికి తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. తర్వాత చాక్లెట్ మౌల్డ్ ఉంటుంది కదండి, మిగిలిన పేస్ట్ అంతా అందులో వేసాను. ఇలా చిన్న చిన్న బైట్స్ కింద చాక్లెట్స్ వస్తాయన్నమాట. ఇలా రెడీ చేశాను. ఇదైతే పిల్లలకి బాగుంటుంది కదా బైట్స్ కింద తినడానికి, అందుకని ఇవి కూడా రెడీ చేశాను. ఇంకొకటి ఇలా వచ్చాయన్నమాట. ఇది కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ చిన్నపిల్లలకి బాగా నచ్చేస్తుంది. ఫ్లవర్ టైప్లో ఇలా రకరకాలుగా ఈ మౌల్డ్ అనమాట. ఇప్పుడు ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ అండి. అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది. Thank you.